హాయ్ అండి, welcome back to my home food channel. ఈరోజు మనం చేసే రెసిపీ palakura pappu అండి. ఈ palakura pappu చాలా కమ్మగా టేస్టీగా రావాలంటే నేను చెప్పే ప్రాసెస్లో ఇలా చేసేయండి. ముందుగా అయితే ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి క్లీన్గా కడిగేసుకున్న కందిబ్యాలను అయితే ఒక కప్పు వరకు వేసుకోండి. చూడండి ఇలా. ఇప్పుడు మనం ఇందులోకి రుచికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుందాం. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి ఈ పప్పు. చాలామంది చేదుగా ఉంటారని ఈ పాలకూర పప్పును అయితే అవాయిడ్ చేస్తారు. ఇప్పుడు మనం ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కరివేపాకు రెబ్బలు, 2 టమాటాలు చాలండి. టమాటాలు అనేవి ఎక్కువగా వేయకూడదు ఏ ఆకుకూర పప్పులోకైనా, చాలా తక్కువగా వేస్తేనే అప్పుడే పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి పాలకూరను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం రుచికి తగ్గట్టుగా ఉప్పు, పసుపు వేసేసి ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని వాటర్ వేసుకుందామండి. పప్పు ఉడకాల కాబట్టి. చూడండి ఇలా అయితే నేను విజిల్స్ వచ్చే వరకు 4 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు నేను ఈ పాలకూర పప్పును అయితే స్మాష్ చేసేస్తున్నాను. ఉప్పు అనేది ఫస్ట్నే వేసేయండి, అప్పుడే టేస్టీగా ఉంటాయండి ఏ పప్పులైనా కూడా. చాలామంది పప్పు ఉడకదని ఉప్పు వేరు. తర్వాత ఇలా తాలింపు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చితో జీలకర్ర ఆవాలు చిటపటలాడేటప్పుడే ఇలా బాగా తిరువాత వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఎప్పుడైనా కానీ మీరు ఏ గిన్నెలో అయితే తిరువాత వేస్తారో అదే గిన్నెలోకే పప్పు అనేది తిరువాత వేయాలండి. చాలామంది పక్కన తీసి వేస్తారు, అలా వేయకూడదు. అప్పుడే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా చేస్తే సూపర్గా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.